Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీకి దెబ్బ కొట్టే ప్రయత్నంలో తన గోతిని తానే తవ్వుకుంటున్న TDP. తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు తెలివితేటలను, రాజకీయ వ్యూహాలను ఎవరూ తక్కువ చేయలేరు. ఆయనను అపర చాణక్యుడని కూడా అంటారు. అయితే చంద్రబాబు TDP కూటమిని కట్టిన తరువాత గతానికి కాస్త భిన్నంగా వ్యవహరిస్తున్నారని అంటున్నారు. ఆయన ఎక్కువగా జనసేనకు, బీజేపీకి ప్రాధాన్యత ఇస్తున్నారు. చంద్రబాబు చూపు ఇప్పుడు వైసీపీ మీదనే ఉంది. ఏపీలో జగన్ని రాజకీయంగా బలహీనం చేయాలని ఆయన ఆలోచిస్తూ ఆ దిశగానే రాజకీయం చేస్తున్నారు. ఈ క్రమంలో తెలియకుండానే జనసేనకు, బీజేపీకి సరికొత్త బలాన్ని ఇస్తున్నామన్న సంగతిని మర్చిపోతున్నారని అంటున్నారు. సరిగ్గా ఇదే విషయాన్ని సీనియర్ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అధినాయకత్వానికి గుర్తు చేస్తున్నారు. చంద్రబాబు వ్యవహార శైలి, TDP తీరు మీదనే జ్యోతుల నెహ్రూ ప్రశ్నలు సంధించారు అని అంటున్నారు. పొత్తులు అంటే TDP నిర్వీర్యం కాకూడదు కదా అని ఆయన అంటున్నారు. వాస్తవానికి చూస్తే గోదావరి జిల్లాలలో జనసేన బలంగా ఉంది. ఆ పార్టీకి ఒక బలమైన సామాజిక వర్గం దన్నుగా ఉంది. మొత్తం 34 అసెంబ్లీ సీట్లు, 5 ఎంపీ సీట్లు ఇక్కడ ఉన్నాయి. జనసేన కూడా వ్యూహం ప్రకారమే గోదావరి జిల్లాల నుంచే తన బలాన్ని పెంచుకుంటూ వస్తోంది. దానికి TDP రాజకీయం ఊతమిస్తోంది. జనసేన ఉంది కదా అని ఒక బలమైన సామాజిక వర్గానికి TDP లో మంత్రి పదవులతో సహా కీలక అవకాశాలలో కోత పడుతోంది. అయితే పొత్తులు అన్నవి ఎల్లకాలం ఉండవని చంద్రబాబు లాంటి వారికి తెలియనివి కావని అంటున్నారు. ఏపీలో TDP కి వైసీపీ మాత్రమే ప్రత్యర్థి అనుకోవడం కూడా పూర్తిస్థాయి రాజకీయ వ్యూహం కాదని అంటున్నారు. జనసేన కూడా బలమైన ప్రత్యర్థిగా భవిష్యత్తులో అవతరిస్తుంది అన్న సత్యాన్ని కావాలని TDP పెద్దలు విస్మరిస్తున్నారా అని కూడా చర్చ సాగుతోంది. నిజానికి పవన్కి రాజకీయం తెలియదు అనుకుంటే పొరపాటు అంటున్నారు. ఆయన చాలా చాకచక్యంగా 10 ఏళ్ల తన రాజకీయ జీవితంలో చంద్రబాబు తర్వాత స్థానం ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాను అందుకున్నారు. తాను లేకపోతే TDP కి అధికారం లేదన్న ఆలోచనలను కలిగించారు. అలాగే కేంద్ర స్థాయిలో బలమైన బీజేపీతో గట్టి స్నేహబంధం కలిగి ఉన్నారు. పవన్కి గ్లామర్ ఉంది, పొలిటికల్గా బలమైన సామాజిక వర్గం దన్ను ఉంది, బలమైన ప్రాంతాలలో జనసేన ఉనికి ఉంది. దాంతో జగన్తో సమానంగా పవన్ కూడా TDP కి సవాల్ విసరగలరు అన్న దానిని TDP విస్మరిస్తోందా అన్నదే TDP సీనియర్ల విశ్లేషణగా ఉంది అని అంటున్నారు. నిజానికి పొత్తులు కుదిరి ఒకసారి అధికారంలోకి వచ్చాక TDP మిత్రులను దూరంగా పెడుతుంది. కానీ ఈసారి చిత్రంగా చంద్రబాబు తనతో పాటుగా సమానంగా మిత్ర నేతలను గౌరవిస్తున్నారు. పవన్ ఫోటో ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రతి ఆఫీసులో ఉంచారు. అలాగే ఏ మీటింగ్ జరిగినా ప్రోటోకాల్ పాటించి పవన్కి తన పక్క సీటు కేటాయించాలని ఆదేశించారు. జనసేనకి ఇచ్చిన మంత్రిత్వ శాఖలు కూడా కీలకమైనవి అని అంటున్నారు. అలాగే నామినేటెడ్ పదవులలో కూడా ముఖ్యమైనవి జనసేనకు చాలానే దక్కాయని అంటున్నారు. ఇలా కేవలం 21 మంది ఎమ్మెల్యేలతోనే జనసేన TDP తో సమానంగా రాజకీయ రాజసాన్ని ప్రదర్శిస్తోంది. పొత్తులు, స్నేహాలు ఇలాగే కొనసాగితే ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. కానీ రాజకీయాలలో దేనిని శాశ్వతమని ఎవరు చెప్పలేరు. అలా కథ అడ్డం తిరిగితే మన పరిస్థితి ఏంటన్నదే TDP సీనియర్లు ప్రశ్నిస్తున్నారు. అందుకే వామపక్షాలను పొత్తు పేరుతో పిలిచి నిర్వీర్యం చేసినట్లుగా ఈ మిత్రులను చేయాలని వారు కోరుతున్నట్లుగా ఉంది. కానీ చంద్రబాబు మాత్రం అలా చేయడం లేదని అంటున్నారు. బీజేపీకి 2 రాజ్యసభ ఎంపీలు ఇవ్వడం కూడా అందులో భాగమే అంటున్నారు. ఒకసారి వైసీపీ కనుక ఏపీలో బలహీనమైతే ఆ ప్లేస్లోకి ఖచ్చితంగా జనసేన, బీజేపీ కాంబో వస్తుందని కూడా అంటున్నారు. అప్పుడు వైసీపీ కంటే బలమైన ప్రత్యర్థులుగా వారిని చూడాల్సి ఉంటుందని చెబుతున్నారు. అయితే చంద్రబాబు 2019 నాటి ఎన్నికల ఫలితాలను చూసుకుంటే ఈ రెండు పార్టీలు లేకుండా అధికారంలోకి రావడం జరగదని భావిస్తూ వారికి పెద్దపీట వేస్తున్నారని అంటున్నారు. మరి చంద్రబాబు రాజకీయ ఈక్వేషన్స్ ఏంటో తెలియక తమ్ముళ్లు తికమక పడుతున్నారు.